ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈ శారీస్ వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ శారీస్ అండి. ఎప్పటి నుంచి చాలా మంది అడుగుతున్నారు, ఇప్పుడైతే రీస్టాక్ చేసాం. చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం 850 పడుతుందండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా మీకు పంచదార కట్ వర్క్ టైప్లో వస్తుందండి. ఈ విధంగా వస్తుంది. పళ్ళు వచ్చేసి చాలా బాగుంటుంది ఈ శారీకి. శారీ మొత్తం కూడా లైన్స్ టైప్ డిజైన్ చేశారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఫుల్ వర్క్ వస్తుంది. ఈ విధంగా వర్క్ బ్లౌజ్ వస్తుందండి. కలర్స్ అయితే చాలా చాలా బాగుంటాయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏ శారీ కావాలన్నా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. ఈ విధంగా వస్తుంది పళ్ళు. శారీ మొత్తం కూడా మీకు పంచదార డిజైన్ వస్తుందండి. అందుకోసం కాస్ట్ ఎక్కువ పడుతుంది. అయితే క్వాలిటీ చాలా బాగున్నాయండి. ఇవి ఎప్పటి నుంచో చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడైతే రీస్టాక్ అయినాయి. ఇదైతే ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అనేది క్లాస్ బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది టమాటా కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఈ శారీకి స్పెషల్ ఏంటంటే పంచదార డిజైన్ శారీ మొత్తం కూడా ఉంటుంది. కట్ వర్క్ టైప్లో లేస్ వస్తుందండి. ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయండి.